Trusteeship and trust investment అనే సంస్థలని వెంటనే నిషేధం విధించాలి till further enquiry. We demand that all financial transactions of these two agencies and these two institutions be suspended with immediate effect because they have committed a massive fraud. అట్లాగే ఈ చట్టవిరుద్ధమైన బాండ్స్ ఏవైతే వీళ్ళు తీస్ తీసుకొని పదివేల కోట్లు కుంభకోణానికి తెరదీశారో వాటిని కూడా ఆర్బీఐ వెంటనే రద్దు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఒకవేళ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం స్పందించకపోతే మేమేమనుకోవాల్సి వస్తుందంటే ముమ్మాటికి ఇద్దరు కుమ్మక్కై చేస్తున్నారు అనుకోవాల్సి వస్తుంది. నిజంగా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే స్పందించండి. నిజంగానే మీకు ఈ వ్యవహారంతో సంబంధం లేకపోతే, నిజంగానే ఈ వ్యవహారంలో మీరు నిక్కచ్చిగా ఉన్నట్టయితే, వచ్చి ఆందోళన చేశారు కదా, హెచ్సియు భూములు అమ్మొద్దు అది ఇది అని చెప్పి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఉత్తరం రాసినారు, తర్వాత ఏబీవీపీ వాళ్ళు గొడవ చేశారు, తర్వాత ఎమ్మెల్యేలు కూడా అరెస్ట్ అయ్యారు బీజేపీ వాళ్ళు. మరి if you are serious then immediately call for an enquiry. లేకపోతే ప్రజలు ఖచ్చితంగా ఇద్దరు కలిసే చేస్తున్నారు ఇది అనుకునే ప్రమాదం ఉంది. అందుకే this letter details out everything. నేను బీజేపీ MP గారు MP గారు అంటున్నాను, పేరు చెప్పట్లేదని మీ వాళ్ళు కొంతమంది క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టున్నారు. వారికి నేను చెప్పేది ఏమంటే, ఆ MP గారికి రేవంత్ రెడ్డి గారు కొన్ని లాభాలు చేయబోతున్నారు. చేసిన తర్వాత క్విడ్ ప్రో కో ఏంటని నేను ఎస్టాబ్లిష్ చేస్తూ మీ ముందుకు వస్తాను. So till such time we are demanding, and if if government does not respond, I'm going to a court. ఖచ్చితంగా కోర్టుకి పోతాము. మేము స్వయంగా అవసరమైతే పోయి ఫినాన్స్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని కూడా అవసరమైతే కలిసి రాజ్యసభలో కూడా ఈ అంశం లేవనెత్తి, లోక్సభలో కూడా లేవనెత్తి, తప్పకుండా లోక్సభలో కూడా మా ఫ్రెండ్లీ పార్టీస్ ద్వారా లేవనెత్తి తప్పకుండా ఈ అంశం ప్రభుత్వ దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకుపోయే బాధ్యత మాది.
సార్, ఈ సబ్మిషన్స్ ఎపెక్స్ కమిటీకి ఇవ్వచ్చు కదా సార్?
ఏమంటారు? ఒక ఒక నిమిషం.
ఈ సబ్మిషన్స్ నిన్న ఎపెక్స్ కమిటీని కలిసారు కదా.
Apex committee had come to determine whether or not, see apex కమిటీకి మేము డీటెయిల్డ్గా నేను హరీష్ రావు గారి నేతృత్వంలో, సబితా గారి నేతృత్వంలో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ, శ్రవణ్ గారు అందరూ పోయి చాలా వివరంగా చాలాసేపు చాలా విషయాలు చెప్పారు. అందులో ఎట్లా ప్రభుత్వం పర్యా ఎందుకంటే నేను వచ్చిన apex committee chairman is an I F S officer, forest service officer. వారు వచ్చింది ఎన్వైర్న్మెంట్ యాంగిల్లో. అందుకే నేను అక్కడ ఫైనాన్షియల్ ఫ్రాడ్ గురించి వారికి చెప్పలేదు. వారు వచ్చింది కేవలం సుప్రీంకోర్టు గ్రీన్ బెంచ్ చేసిన కమిటీ, అది ఎంపవర్డ్ కమిటీ. అందుకే వారికి నిన్న చెప్పింది ఏంటంటే అక్కడ జరిగిన పర్యావరణ హననం, ఎట్లా జింకలు చంపేశారు, ఎట్లా వంద ఎకరాలు దొడ్డిదారిన దొంగదారిన తమది కాని భూమిలో చొరబడి దొంగల్లాగా ప్రభుత్వం చేసింది, ఇదంతా కూడా చెప్పాము. చాలా detailed note. In fact it was appreciated. This morning I got a message from a lawyer, senior lawyer, saying అద్భుతంగా ఒక లాయర్ రాసినట్టు రాసినారు మీ రిప్రజెంటేషన్ కూడా అని. So that's how competent representation it was to the committee. అది నిన్న చేశాము. ఈరోజు నేను బయట పెడుతుంది ఆర్బీఐ కానీ ఇంకో సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ వాళ్ళు వెంటనే ఇన్వాల్వ్ అయ్యే విధంగా పూర్తి డీటెయిల్స్తో ఈ లెటర్ నేను వారికి పంపుతాను.
కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు పేరు బయట పెట్టాలి BJP.
Why are you why are you not why are you not naming the B J P? Why are you saying నరేంద్ర మోదీకి బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తా అని మీరు బీజేపీని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. బీజేపీ MP ప్రొటెక్ట్ చేస్తారు తెలంగాణ.
అంటే ముందు శిక్ష వేసే ముందు ఎప్పుడైనా కూడా you have to give somebody some time. ఒకవేళ నిజంగానే ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేయలేదనుకోండి, then we have to say okay obviously కలిసి కుమ్మక్క ఉన్నారు కాబట్టి రేవంత్ రెడ్డిని. ఇప్పుడు నేను సింపుల్ మా, I'm asking you this and I'm asking through the media, I'm asking B J P as well. Narendra Modi గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. వచ్చినప్పుడు ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు అవుతుందని చెప్పారు. Rahul Revanth tax per square feet, sir ఆయన ఎంత చెప్పారో నాకు గుర్తులేదు కానీ రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారంట. Friends and family benefit package ఏదో ఉందంట, అక్కడ వంద రూపాయలంట. అది జరుగుతుందని మోడీ గారు చెప్పారు, ప్రధానమంత్రి. వచ్చిన తర్వాత మరి ఇప్పటికీ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయి దాదాపు సంవత్సరం అయినట్టుంది, జీరో యాక్షన్. అమృత్ స్కామ్లో రేవంత్ రెడ్డి గారి బావమరిదికి డైరెక్ట్గా పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు, Amrut is central government scheme, డబ్బులు దారి మళ్లించారు, తప్పుడు పని చేశారని చెప్పి నేను ఆధారాలతో సహా యూనియన్ అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్కి నేను పోయి కంప్లైంట్ చేశాను, మనోహర్ లాల్ ఖట్టర్ గారికి. Zero action. అట్లాగే ఈరోజు ఈడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ రెవెన్యూ మినిస్టర్ ఇంటి మీద రైడ్ అయితే ఇప్పటికి దాదాపు ఆరు నెలలు అయింది. ఈడీ మాట్లాడదు, పొంగులేటి మాట్లాడడు, అది అట్లాగే ఉంది. సో ఇది కూడా అదే కోవలో కలిపేసి కాంగ్రెస్ బీజేపీ ఒకరినొకరు కాపాడుకుంటూ పనిచేస్తారా, లేదా నిజంగానే ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేసి కాదు మేము నిజాయితీగా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఈ ఆర్థిక దోపిడీ విషయంలో మేము సీరియస్గా ఉన్నామని రుజువు చేసుకుంటారా? Let us give them the benefit of doubt and also some time. If they don't come forward for an investigation, maybe within one week, ten days, I'll go personally and complain. అప్పుడు కూడా స్పందించకపోతే అప్పుడు కూడా స్పందించకపోతే అల్టిమేట్ డెమోక్రసీలో ప్రజాకోర్టే పెద్ద కోర్టు, ఆడికే పోతాం, ఆడనే చెప్తాం ఇద్దరు దొంగలు తోడు దొంగలు కుమ్మక్కైనారని చెప్తాం. ఏముంది అందులో? అంత టెన్షన్ ఎందుకు బ్రదర్? దొంగ చేతికి నేను ఇప్పుడు తాళాలు ఇవ్వదలుచుకోలేదు. దొంగ అని చెప్తున్నా, ఆయనకు తెలుసు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా, ఆయనకు తెలుసు. ఒక నిమిషం, ఒక్క నిమిషం, తొందరపడకండి తొందరపడకండి. దొంగ చేతికి తాళాలు నేను ఇప్పుడే ఇవ్వదలుచుకోలేదు. ఆయన ఎవరో ఆయనకు తెలుసు, రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ఇంకా నేను ఎక్కువ చెప్తే మీకు కూడా క్లూ వచ్చేస్తుంది, మీరు పట్టేస్తారు, మీరు చాలా తెలివైన వాళ్ళు ముందే.
జనరల్గా బ్యాంకులు లోన్ ఇచ్చి, అంటే మామూలుగా జనరల్గా ఏదైనా ల్యాండ్ ఉందంటే బ్యాంకులు లోన్ ఇచ్చినాయంటే, సో బ్యాంక్ ఎవ్రీథింగ్ చెక్ చేసుకొని ఇచ్చింది బ్యాంక్ అని డాక్యుమెంట్స్
అదే రమణ, ఈ దేశం ఎట్లుందంటే, రమణ గారు ఒక నిమిషం, ఈ దేశం ఎట్లుందంటే రమణ ఒక నిమిషం ఒక్క నిమిషం రమణ ఒకవేళ లోన్ అడిగితేనేమో వంద డాక్యుమెంట్లు చెక్ చేస్తారు. అదే ఒక పెద్దవాడు, ఆర్థిక సంపన్నుడు లేదా బాగా కనెక్టెడ్ ఉన్నవాడు అడిగితేనో నిమిషాల మీద నీకు అసలు ల్యాండ్ ఉందా లేదా కూడా చూడకుండా ఇస్తారు. ఇవాళ జరిగింది ఇక్కడ అదే. That is exactly my point. ఎందుకంటే ఐసిఐసిఐ లాంటి బ్యాంకు ఒక అతిపెద్ద బ్యాంకు, ఇండియాలో ప్రైవేట్ బ్యాంక్స్లో ఒక అతిపెద్ద బ్యాంకు. అలాంటి బ్యాంకు నాలుగు వందల ఎకరాలు నీకు ఇస్తున్నాను అంటే అసలు ఓనర్షిప్ అసెర్టైన్ చేసుకోకుండా, ఫీల్డ్లో అసలు నీకు ఉందా లేదా నీ చేతుల్లో భూమి అని చెప్పుకోకుండా వచ్చి ఇచ్చేస్తారా పదివేల కోట్లు? ఎందుకు జరిగింది ఇది? మధ్యలో ఉండే బ్రోకర్కి ఇచ్చిన నూట డెబ్బై కోట్ల లంచం, రేవంత్ రెడ్డి ఆ బీజేపీ MP కలిపి ఆడిన నాటకం, పైనుండే కొంతమంది అధికారుల సహకారంతో ఆర్బీఐతో ఉండే ఒక అంతర్గతమైన దాంతో చేశారు ఇదంతా. అందుకే నేను అంటున్నా సీరియస్ ఫ్రాడ్ అని ఎందుకంటున్నా, ఎస్ఎఫ్ఐఓ ఇన్వాల్వ్ కావాలని ఎందుకంటున్నా. పదివేల కోట్ల ధనం ఇవాళ ఐసిఐసిఐ ఇవ్వడము తప్పు, అది కూడా నా కాని నాది కాని భూమిని నేను తనఖా పెట్టడమే తప్పు కదా. కాబట్టే ఇవాళ we are asking for an enquiry. చేస్తారా లేదా సస్తారా వాళ్ళ ఇష్టం అది. I think that is something we have to wait and see. Diwakar గారు, ఒక నిమిషం.
మీరు సార్, మీరు రేవంత్ రెడ్డి బీజేపీ టాసిట్ అండర్స్టాండింగ్ అంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ BJP understanding?
దివాకర్ గారు. Sir, either way Revanth Reddy is the chief minister of Congress. Last time I checked, I think ఇంకా కూడా ఆయన కాంగ్రెస్ చీఫ్ మినిస్టర్ అనుకుంటాను. కొంతమంది వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు అనుకోవట్లేదు కానీ ఇంకా అనుకుంటున్నాను నేనైతే. కాబట్టి మరి I think it's a direct collusion at the highest level, Chief Minister's office guiding this whole thing, and this sort of fraud being perpetrated on the people and hoisted on the country, this will lead to so many other things. Again, I'm saying this with utmost responsibility, Divakar Garu. If this is not nipped in the bud, this will actually lead to the collapse of I C I C I Bank. I'm saying this with utmost responsibility, ఎందుకంటే ఊరికే చెప్పట్లేదు నేను. పదివేల కోట్లు అట్లా యాదృచ్ఛికంగా ఇన్- ఊరికేనే ఎవరు అట్లా ఇచ్చేయరు, అట్లా అట్లా ఇచ్చేయరు నార్మల్ కోర్సులో. కానీ ఇక్కడ ఇస్తున్నారు. అంటే దీని వెనకాల ఎంత పెద్ద కుంభకోణం ఉందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి.
What is the quid pro quo that you're alleging that the bank has gotten? See, I C I C I could have probably.